మన భారత ప్రజాస్వామ్య దేశంలో ఓటుకు ఎంత విలువ ఉంది అనే దానికి నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఈ ఎన్నికలు జరుగుతున్న జరుగుతున్న సమయంలోనే మొదటి విడత పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగున మొదటి విడత జరిగింది. మొదటి మొదటి విడతలో అరుణాచల్ ప్రదేశ్ వాయిచాడ ఆవాస్ నియోజకవర్గం నియోజకవర్గంలో ఒకే ఒక ఓటర్ ఉంది. ఒక్క ఓటర్కు పోలింగ్ బూత్ స్టేషన్ పెట్టి ఆమె కోకిల టయాంగా, ఆమె పేరు కూడా కోకిల టయాంగ్ ఆమె పేరు, ఒకే ఒక మహిళా ఓటరు. ఆమె ఓటు కోసమని రోడ్డు నుండి ఎనిమిది కిలోమీటర్లు పోలింగ్ సిబ్బంది దాదాపు పది మంది సిబ్బంది అంతా పోయి ఆమె దగ్గరికి పోయి ఓటు వేయించుకొని ఆ ఈవీఎంను భద్రంగా ఎన్నికల సంఘం ఆ నియోజకవర్గంలో చేర్చింది. అంటే ఓటుకు ఎంత ప్రాధాన్యత ఇస్తుంది భారత ప్రభుత్వము, భారత రాజ్యాంగం అనే దానికి ఆ ఒక్క దృష్టాంతరమే మనం చెప్పగలుగుతుంది. సో అటువంటి ఓటు విలువను మొన్న మాచర్ల నియోజకవర్గం పాల్వాయి గేటు పోలింగ్ స్టేషన్లో ఎవరో ఒక ఆయన పెద్ద ఆయన వచ్చినాడు. ఆ వచ్చినప్పుడు మొత్తం పోలింగ్ సిబ్బంది అందరూ కూడా లేచారు, లేచి నిలబడి నమస్కారం చేశారు. That means ఆ వ్యక్తి అందరికీ సుపరిచితుడే. మరి అటువంటి వ్యక్తి పోలింగ్ బూత్లోకి వచ్చినాడు, ఈవీఎం తీసుకున్నాడు, పగలగొడతా అంటే కనీసం పోలింగ్ ఆఫీసర్ అయినా కానీ, పోలింగ్ బూత్ ప్రిసైడింగ్ ఆఫీసర్ అయినా కనీసం కనీస ధర్మం అది అడ్డుకోవాల్సిన ధర్మం, ఎవరే కానీ అటువంటి పనే చేయలేదు. అంటే అక్కడ జరిగే ఇన్సిడెంట్ను కనీసం మీరు ఒక బాధ్యతాయుతమైన అధికారులుగా ఉండి కూడా అటువంటి సంఘటన మీరు అడ్డుకోలేదంటే మీరు ఈ ఓటు విలువను మీరు గుర్తించినారా? గుర్తించినప్పుడు మీరు ఎందుకు అడ్డుకోలేదు? సో అడ్డుకునే శక్తి మీకు అక్కడ లేనప్పుడు నెక్స్ట్ మీరు చేయాల్సిన పని ఏమి? కన్సర్న్ పోలీస్ స్టేషన్కు మీరు పోయి కంప్లైంట్ ఇవ్వాలి. As a presiding officer it is the common and minimum duty. అటువంటి కంప్లైంట్ కూడా ఇవ్వకుండా తర్వాత రెండు రోజుల కంటే పదహైదు ఐదు రెండు వేల ఇరవై నాలుగున ఎవరో ఒక విఆర్ఓ, జానయ్య అనే విఆర్ఓ పోలీసులు కంప్లైంట్ చేయడం. ఆ జానయ్య అక్కడ లేడు. పోలింగ్ బూత్లో ఎవరుంటారు? పోలింగ్ స్టేషన్లో ఎవరుంటారు? ప్రిసైడింగ్ ఆఫీసరు, ఇతర అధికారులు, ఇంకా ఆడ ఖచ్చితంగా ఉండేది ఎవరు? బిఎల్ఓ. మరి వీళ్ళు ఎవరు కాకుండా ఒక జానయ్య అని ఒక విఆర్ఓ కంప్లైంట్ చేయడము, ఇది ఎంతవరకు కేసు నిలుస్తుంది?
అది సరే. రెండోది, ఎలక్షన్ కమిషన్ ఏమంటుంది, మేము వెరీ నెక్స్ట్ డేనే సీసీ ఫుటేజ్ని పోలీసులకు ఇచ్చినాము అంటారు. మరి పోలీసులు ఎందుకు దాన్ని పరిశీలించలే, ఎందుకు చర్యలు తీసుకోలేదా? సో దీన్ని బట్టి ఏమవుతుందంటే, ఏదో మా జీతాలు వస్తున్నాయి, మాకు మా పని మేము పోతున్నాము, సో ఇటువంటివన్నీ మా బాధ్యత కాదు, రక్షించాల్సిన బాధ్యత. సో మనం ఎక్కడికి పోతున్నాం? ఇది ఎవరు రక్షించాలి దాంట్లో? ఈవీఎంను ప్రజల ఆస్తిది, ప్రభుత్వ ఆస్తి. అటువంటి దాన్ని తమ తమ కళ్ళ ముందునే ధ్వంసం చేస్తా అంటే మీరు అడ్డుకోలేదంటే ఏం దానికి సమాధానం ఏమిటి? ఎవరు వచ్చి అడ్డుకోవాలడా? మీ బాధ్యత కదా, మీ కనీస బాధ్యత కదా. సో దీనికి ఎలక్షన్ కమిషన్ కూడా ఆ పోలింగ్ ఆఫీసర్లు కానీ ప్రిసైడింగ్ ఆఫీసర్లు వాళ్ళు తీసుకున్న చర్యలు ఏమి లేవు. సోఫార్ అయితే కన్నా వాళ్ళని సస్పెండ్ చేయాలి వెనకబడే on the spot. But why they have not given complaint? ఎవరో విఆర్ఓ జానయ్య రెండు రోజుల తర్వాత కంప్లైంట్ చేయడం, ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేసుకొని ఆయన ఎస్ఐ ఎవరో కన్సర్న్ ఎస్ఐ ఒక మెమో జారీ చేయడం, దీనికన్నిటికు ఎన్ని చూస్తుంటే ఏదో ఎవరు కూడా అందరూ స్వామిభక్తులు ఉన్నట్టే ఉన్నారు. రాజకీయ నాయకులకు అందరూ స్వామిభక్తులు పరాయణులుగా ఉండి ప్రజలాస్తిని కాపాడదామని ఏ కోశాన్ని ఎవరికీ లేదు. కాబట్టి దీని మీద ఎలక్షన్ కమిషను ఓటుకు ఎంత ప్రాధాన్యత ఉందని నేను ఉదాహరణ చెప్పినాను. అంతటి ప్రాధాన్యత ఉన్నటువంటి ఈవీఎంలను భద్రపరిచిన ఈవీఎంలను ఈ విధంగా చేసినప్పుడు ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా సంపూర్ణ అధికారాలు ఎలక్షన్ కమిషన్కు ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా వెనకబడే చర్యలు తీసుకోవాలా. అప్పటికి కానీ రేపు ఫర్దర్ ఎవరైనా కానీ ఓ ఈ విధంగా ఉంటుంది, మనం ఆ విధంగా చేయకూడదనే ఒక నిర్ణయానికి వస్తారు. కానీ ఈ విధంగా ఉన్నప్పుడు ఎలక్షన్ కమిషన్ కూడా నిర్లక్ష్య భావంతోనే ఉన్నట్టే అనిపిస్తుంది. కాబట్టి దీని మీద మేము ప్రజాపక్షం తరఫున డిమాండ్ చేసేది ఏమంటే, ఎలక్షన్ కమిషను ఇటువంటి చర్యల మీద ఎవరైతే స్థానికంగా అక్కడ పోలింగ్ ఏజెంట్లు, పోలింగ్ ఆఫీసర్ ఉన్నారో వాళ్ళ మీద తక్షణ చర్యలు తీసుకోవాలా అనేది మా ప్రధాన డిమాండ్.